కేసులన్నీ సిట్టు విచారణ, సిట్టు విచారణ, సిట్టు విచారణ, సిట్టు విచారణ. కేసీఆర్ గారి నాయకత్వం ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై జై కేసీఆర్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. Congress down down, Congress down down, Congress down down, Congress down down, Congress down down. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మన గౌరవ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ సాధకుడు చంద్రశేఖరరావు గారి పైన అక్రమ కేసులు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో, మరి అది ఫోన్ ట్యాపింగ్ అనేది ఎక్కడా లేదు అనేది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా పెద్ద మనిషి తెలంగాణ సాధించిన నాయకుల మీద, తెలంగాణ ముఖ్యమంత్రి అనే, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి అనే వ్యక్తి మీద వయసులో పెద్ద అయినా, 70 ఏళ్ళ పెద్ద అయినా, ఆయన ఉద్యమకారులు కూడా అని చూడకుండా, ఆయన వయసు రీత్యా కూడా ఆయన అనుభవం అంతా, ఆయన వయసు అంతా కూడా వీళ్ళ అనుభవం అంతా అనుభవం ఉండదు. మరి అటువంటి వ్యక్తి మీద ఈ రోజున వాళ్ళు ఇంత అక్రమ కేసులు గురి చేస్తూ ఒక్కొక్క నాయకుల మీద, కేటీఆర్ గారి మీద, మరియు కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, మరి అందరి మీద మనకు ఏదైతే ఉంటారో మనకు ఉద్యమకారులకు, మరి నికార్సైన ఉద్యమకారులు అందరినీ ఈ రోజు ప్రభుత్వం, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత కక్ష సాధింపు మరి చేస్తుందో మనం అందరం చూస్తున్నాం. ఇటువంటి కక్ష సాధింపులకు రేవంత్ రెడ్డి మరి ఆయన భాషనే కాకుండా ఆయన బుద్ధి కూడా మరి ఈ విధంగా ఉంటుందని చెప్పని మనం ఊహించలేకపోయినాం. ఎన్నో హామీలు ఇచ్చి, అలివిగాని హామీలు ఇచ్చి, ఇవాళ 6 గ్యారంటీలు అని చెప్పి ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కిన ప్రభుత్వం ఈ రోజున, ఈ రోజు వరకు కూడా సంక్రాంతి పోయింది, ఈ రోజు సంక్రాంతి పోయింది, ఎప్పుడు డిసెంబర్లో పడేది రైతు బంధు, ఇప్పటి వరకు రైతు బంధు లేదు, ప్రజలకు యూరియా అందుబాటు లేదు, రైతులు ఎంతో అరిగోస పెట్టుకుంటూ ఇట్లాంటి ప్రభుత్వం విలవిసుకుంటూ మరియు ఈ రైతులకు, తెలంగాణ రైతాంగానికి కాదు అన్ని వర్గాల ప్రజలకు మరి న్యాయం చేసిన వ్యక్తికి ఎట్లాంటి మరి ఈ రోజున ఎట్లాంటి అన్యాయం జరుగుతుందో మనం అందరం చూస్తున్నాం. ఇప్పటికైనా కన్ను తెరిచి 6 గ్యారంటీల మీద అమలు మీద దృష్టి సారించి మరి పెద్ద ఆయన మీద ఈ కక్ష సాధింపు అందరికీ మంచిది కాదు. ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర సాధించడే కాకుండా 10 ఏళ్ళు ఎంతో డెవలప్ చేసిన వ్యక్తి. ఇవాళ అన్ని రంగాలలో, నీళ్ళ రంగంలో కానీ, కరెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి. ఇవాళ నువ్వు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి తులం బంగారం అని చెప్పి చెప్పినావు, తులం కాదు కదా, ఆ ఉన్న లక్ష కూడా నీకు వచ్చే పరిస్థితి లేదు. మరి ఆ 1,00,000 రూపాయలు కూడా 3 నెలల లోపు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నవి వచ్చేది. మరి ఇప్పుడు పిల్ల సంవత్సరం దాటిన తర్వాత, పిల్లలు అయిన తర్వాత, పిల్లలు 6 నెలల తర్వాత కూడా మరి ఈ రోజున కళ్యాణ లక్ష్మి వచ్చే పరిస్థితి కనబడతలేదు. ఇట్లాంటివి మీరు కప్పిపుచ్చుకోవడానికే ఇవాళ మా రాష్ట్ర నాయకులను అందరినీ ఎక్కడికక్కడ మీరు నిర్బంధిస్తూ మీరు అణచివేయాలని చెప్పి చూస్తున్నారు. జాగ్రత్త, ఖబర్దార్, మళ్ళీ రాబోతుంది ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వము. తెలంగాణలో ఎప్పటికీ ఉండేది తెలంగాణ, ఉంది తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ ఉంటది. కాబట్టి మీరు ఇప్పటికైనా కేసులన్నీ, అక్రమ కేసులన్నీ ఉపసంహరించుకోవాలి, బేషరతుగా ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ రోజు ఈ జాబితాపూర్లో జరిగిన దాని నుంచి మీరు డిమాండ్.